శ్రీ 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 షిరిడి సాయిబాబా మందిర నిర్మాణం జరిగి ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈ సంవత్సరం రామగుండం శ్రీ సాయిబాబా ఆలయంలో శ్రీ అయోధ్య శ్రీరామ మహాయాగం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ గట్టు నరహరి శర్మ అవధాని ఆధ్వర్యంలో రాంపల్లి శ్రీనివాస్ శర్మ ఉదయం ఆరు గంటలకు కాకడ హారతి, ఏడు గంటలకు సాయిబాబాకి క్షీరాభిషేకం, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నూట ఎనిమిది మంది దంపతులచే కార్యసిద్ధి కొరకు యాగాన్ని నిర్వహించారు.
కొన్ని రాముల వారు జన్మించి వెయ్యిల సంవత్సరాలు జరిగినప్పటికి కూడా మన భారతదేశంలో రాముల వారిని ఎవరూ మర్చిపోలేదు. మన ఇంట్లో పిల్లలు మనవలు కానీ మనవరాలు కానీ కొడుకులు కానీ జన్మిస్తే రాముల వారి మోస్తరుగా ఉండాలి అని రాముని పేరు పెట్టుకుంటున్నాం. ఏ ఇంట్లో చూసినా కనీసం రాము సీత అనేది ఈనాటికి ఎప్పుడో కారణం అనేకం. అయోధ్యలో జన్మించిన రాముల వారు కొన్ని కారణాల వల్ల కనపడకుంటే ఈ సంవత్సరం మన ప్రైమ్ మినిస్టర్ గారు కొంతమంది భక్తులు భక్తుల యొక్క కోరిక పైన రామ రామ మందిరం నిర్మాణం చేశారు. ఆ సమయంలో పెద్దలు శంకరాచార్యులు మొదలైన యొక్క పెద్దలందరూ కూడా వెళ్ళి దాన్ని యథావిధిగా ప్రతిష్ఠ చేసి విధిగా చేశారు. అదే సందర్భంలో అనేక మంది భక్తులు రాముని యొక్క అనుగ్రహం వల్ల దేశమంతా సు సుభిక్షంగా ఉండాలి, పిల్లలు బాగుండాలి, పంటలు పండాలి అని కోరటం వల్ల రామగుండంలో ఇరవై సంవత్సరాల ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం షిరిడి సాయిబాబా గారి ప్రతిష్ఠ చేస్తే మా దగ్గరికి వస్తే ఈ సంవత్సరం ఏం చేద్దామంటే రాముల వారి యొక్క కళ్యాణం చేద్దాము, రామనవరాత్రాలు చేద్దామంటే వాళ్ళు ఆమోదించారు.
ప్రాంతంలో శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరిగి ఇరవై ఎనిమిది సంవత్సరాలు జరిగిన సందర్భంలో ఈ వార్షిక మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇరవై ఎనిమిదవ వార్షిక మహోత్సవం సందర్భంగా ఈ సంద ఈ స ప్రస్తుత సమయంలో మనందరికీ తెలుసు, దేశవాళీగా కూడా శ్రీ అయోధ్య రామయ్య గారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ వార్షిక మహోత్సవంలో దైవజ్ఞులు పెద్దలు శ్రీ గట్టు నరహరి శర్మ గారు మరి తప్పకుండా అయోధ్య శ్రీరామ మహాయాగాన్ని మనం నిర్వహించుకుందామన్నారు. వారి నిర్ణయాల మేరకు, పండితుల నిర్ణయాల మేరకు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ యాగ మహోత్సవం మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. నూట ఎనిమిది మంది దంపతులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడి గొప్పతనం ఏంటంటే భక్తుల సహాయ సహకారాలు, దాతల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ మందిర ఆవరణలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా బాబావారి దివ్య ఆశీస్సులతో మరి వార్షిక యజ్ఞ మహోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఇది గొప్ప అదృష్టంగా మనం అందరం భావించుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్, ఆలయ చైర్మన్ కన్నూరి సతీష్ కుమార్, కలవేణి మల్లేష్, మడక లింగమూర్తి స్వామి, శ్రీలత, భాగ్యలక్ష్మి, ఉషా తదితరులు పాల్గొన్నారు.